తెలంగాణ కాంగ్రెస్ ఎంపీల యూరియా పోరాటం ఫలించింది. రాష్ట్రానికి ఈ వారంలో యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరాకు కేంద్ర రసాయనాలు ఎరువుల శాఖ ఆమోదం తెలిపింది. కర్ణాటక నుంచి పదివేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల యూరియా షిప్మెంట్ ప్రారంభమైంది. ఈ వారంలో మరో మూడు షిప్మెంట్ల ద్వారా యూరియా సరఫరాకు కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్ కు ఆదేశాలు జారీ అయ్యాయి. యూరియా కొరతపై పార్లమెంట్ ఆవరణలో ఆందోళన చేసి రైతాంగం యూరియా కష్టాలపై దేశానికి తెలిసేలా చేసిన రాష్ట్ర కాంగ్రెస్ ఎంపీలకు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అభినందనలు తెలిపారు. ప్రతిపక్ష పార్టీ రాజకీయ స్వార్థం కోసం చేసే కుట్రల పట్ల రైతాంగం ఆలోచన చేయాలన్నారు తుమ్మల. తెలంగాణకు కేటాయించిన యూరియా సకాలంలో సరఫరా చేయకుండా కేంద్ర ప్రభుత్వం వివక్ష కారణంగానే ఇప్పటి వరకు రైతులను ఇబ్బందులు పెట్టిందన్నారు. తెలంగాణ రైతాంగం శ్రేయస్సు కోసం సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో రైతాంగానికి ప్రభుత్వం అండగా ఉంటుందన్నారు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. ఎస్ డీటెయిల్స్ సత్యం లైవ్ లో అందిస్తారు. సత్యం, రాష్ట్ర కాంగ్రెస్ ఎంపీల యూరియా పోరాటం సక్సెస్ కు సంబంధించి అప్డేట్స్ ఏంటి?
పార్లమెంట్లో తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు చేసిన ఆందోళన ఫలించింది. కేంద్ర ప్రభుత్వం తెలంగాణకు ఈ వారంలో యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా పంపిణీ చేయడానికి కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే కర్ణాటక నుంచి పదివేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల యూరియా షిప్మెంట్ ఈరోజే అవుతుంది కాబట్టి రేపు లేదా ఎల్లుండి పదివేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణకు రాబోతుంది. ఈ వారంలో మరో మూడు షిప్మెంట్ల ద్వారా దాదాపు యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా తెలంగాణకు రాబోతుంది. ఇక మూడు రోజులుగా తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు పార్లమెంట్లో ఆందోళన చేస్తున్నారు. తెలంగాణ రైతులకు యూరియా ఇబ్బందిగా ఉంది, కేంద్రం నుంచి రావాల్సిన వాటా పూర్తిగా ఇప్పటి వరకు చేరకపోవడంతో రైతులు అనేక ఆందోళన చెందుతున్నారు. కావాలని కేంద్రం తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన వాటా విషయంలో ఇప్పటి వరకు యూరియా పంపిణీ సక్రమంగా చేయలేకపోతుంది. దాంతో రైతులు ఆందోళన చెందుతున్నారనే అంశాన్ని తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు మూడు రోజులుగా పార్లమెంటులో ఆందోళన చేస్తున్నారు. అర్జెంట్మెంట్ మోషన్ ఇచ్చారు, నేరుగా అసెంబ్లీలో పార్లమెంటులో ఆందోళన చేశారు. పార్లమెంటు బయట కాంగ్రెస్ ఎంపీలతో పాటు కాంగ్రెస్ అధినేత్రి ప్రియాంక గాంధీ కూడా కాంగ్రెస్ ఎంపీలకు మద్దతు తెలపడంతో నిన్న కేంద్ర మంత్రి తెలంగాణలో యూరియా సప్లై చేయాలని ఆదేశాలు జారీ చేయడంతో కర్ణాటక నుంచి తెలంగాణకు ఈరోజు పదివేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల యూరియా షిప్మెంట్ అవుతుంది. ఇక మిగతా మరో ఈ వారంలో మరో మూడు దఫాలుగా కూడా తెలంగాణకు యూరియా రాబోతుంది. ఈ వారంలో యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా ఇప్పుడు తెలంగాణకు రావడానికి ఇవ్వడానికి కేంద్రం అంగీకరించింది. తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు వరుసగా ఆందోళన చేయడం, తెలంగాణలో రైతుల ఇబ్బందులను దేశవ్యాప్తంగా పార్లమెంటులో తెలియజేయడంలో తెలంగాణ కాంగ్రెస్ ఎంపీలు సక్సెస్ అయ్యారని, కావా తెలంగాణ ఎంపీలు చేసిన ఆందోళన ఫలించిందని తుమ్మల వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఎంపీలను అభినందించారు. ఇది తెలంగాణ రైతులను కాపా ఆదుకోవడానికి, తెలంగాణ రైతుల అవసరాలు తీర్చడానికి తెలంగాణ ప్రభుత్వం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. గత నెల రోజులుగా కూడా అంటే ఆగస్టులో మేజర్గా ఎక్కువ డిమాండ్ ఉంటుందనే విషయాన్ని ముందుగానే కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం అనేక దఫాలుగా లేఖలు రాసింది. గత ఏడాదితో పోలిస్తే ఈ ఏడాది రావాల్సిన వాటా విషయంలో కావాల్సినంత యూరియా కేంద్రం సప్లై చేయలేకపోయింది. అనేక కారణాలు, అంటే కేంద్రం దగ్గర సప్లై లేకపోవడం వల్ల, లేదంటే తెలంగాణలో రామగుండం నుంచి రావాల్సిన యూరియా రాకపోవడం వల్ల, అంటే తెలంగాణలో రామగుండం ఫ్యాక్టరీలో ఉత్పత్తి ఆగిపోవడం వల్ల ఇబ్బంది అయింది. దాంతోపాటు కాకినాడ పోర్టు నుంచి రావాల్సిన యూరియా కూడా తెలంగాణకు సప్లై ఆగిపోయింది. కేంద్రం నుంచి రావాల్సిన వాటా రాకపోవడం వల్ల తెలంగాణలోని యూరియా కొరత ఏర్పడ్డది. ఇప్పటికే రైతులు చాలా రోజులుగా యూరియా కోసం ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నేరుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఆశా అదేవిధంగా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా కేంద్రానికి చాలా సందర్భాల్లో లేఖలు రాసినా కేంద్రం నుంచి స్పందన లేదు. నేరుగా ఆయన ఢిల్లీలో కేంద్ర మంత్రిని కలిసి విజ్ఞప్తి చేసినా కూడా కేంద్రం వెంటనే విడుదల చేయలేకపోయింది. దానివల్ల రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నా, లేదంటే ప్రైవేటు ప్రైవేటు దగ్గర ప్రైవేట్ల ఎక్కువగా యూరియాపై ధర చెల్లించి కొంటున్నా కూడా కొనడానికి సరిపోయేంత యూరియా లేదని కేంద్రాన్ని విజ్ఞప్తి చేసినా కూడా కేంద్రం సప్లై చేయలేకపోయింది. కావాలని ప్రతిపక్షంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు రైతులను రెచ్చగొట్టే ఒక ప్రయత్నం చేశారు. కానీ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా కాంగ్రెస్ ఎంపీలు పార్లమెంట్లో ఆందోళన చేయడంతో కేంద్ర ప్రభుత్వం స్పందించి తెలంగాణకు కావాల్సిన యూరియాకు సంబంధించి ఈ వారంలో యాభై మెట్రిక్ యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియాను సప్లై చేయడానికి ఆదేశాలు జారీ చేసింది. ఈరోజు పదివేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల యూరియాను షిప్మెంట్ ద్వారా తెలంగాణకు పంపిస్తున్నారు. మరో మూడు షిప్మెంట్ల నుంచి ఈ వారంలో రాబోతుంది. కాబట్టి ఇక దాదాపు ఎనభై శాతం రాష్ట్రానికి రైతులకు కావాల్సిన యూరియా సప్లై అయింది. ఇంకో ఇరవై శాతం మాత్రమే మిగిలి ఉంది. ఆ ఇరవై శాతం నుంచి కేంద్రం నుంచి తెలంగాణకు కావాల్సిన ఇరవై శాతం యూరియాను తెప్పించుకునే ప్రయత్నాన్ని రాష్ట్ర ప్రభుత్వం చేస్తూ వస్తుంది. కానీ ఈ ఆందోళన విషయంలో ఎంపీలు, కాంగ్రెస్ ఎంపీలు చేసిన పోరాటం ఫలించింది. కేవలం తెలంగాణ రైతుల కష్టాలను పార్లమెంట్లో తెలియజేయడం వల్ల కేంద్ర ప్రభుత్వం స్పందించింది. దాని ద్వారా తెలంగాణకు రావాల్సిన యూరియాను సప్లై చేయడానికి కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. దీన్ని కేవలం తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఎంపీలు చేసిన పోరాటం వల్లనే ఇది సక్సెస్ అయిందనే అంశాన్ని వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఇటు ఎంపీలను అభినందించారు. ఇది కాంగ్రెస్ పార్టీ రైతుల కోసం పోరాటం చేస్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం ఎక్కడ రైతులకు ఇబ్బంది కాకుండా కావాల్సిన యూరియాను తీసుకురావడంలో కేంద్రంపై ఒత్తిడి తేవడంలో సక్సెస్ అయిందనే అంశాన్ని రాష్ట్ర ప్రభుత్వం వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల తన లేఖ ద్వారా ఈరోజు ఎంపీలను అభినందిస్తూ ఆయన లేఖ విడుదల చేశారని చెప్పొచ్చు. సూర్య.
తెలంగాణ కాంగ్రెస్ ఎంపీల యూరియా పోరాటం ఫలించింది. రాష్ట్రానికి ఈ వారంలో యాభై వేల మెట్రిక్ టన్నుల యూరియా సరఫరాకు కేంద్ర రసాయనాలు ఎరువుల శాఖ ఆమోదం తెలిపింది. కర్ణాటక నుంచి పదివేల ఎనిమిది వందల మెట్రిక్ టన్నుల యూరియా షిప్మెంట్ ప్రారంభమైంది. ఈ వారంలో మరో మూడు షిప్మెంట్ల ద్వారా యూరియా సరఫరాకు కోరమండల్ ఇంటర్నేషనల్ లిమిటెడ్కు ఆదేశాలు జారీ అయ్యాయి. యూరియా కొరతపై పార్లమెంట్ ఆవరణలో ఆందోళన చేసి రైతాంగం యూరియా కష్టాలపై దేశానికి తెలిసేలా చేసిన రాష్ట్ర కాంగ్రెస్ ఎంపీలకు మంత్రి తుమ్మల అభినందనలు తెలిపారు.